హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నామండి. ఏంటి లగేజ్ అని చూస్తున్నారా? మేము రిటర్న్ అయిపోతున్నామండి హైదరాబాద్కి. వచ్చి అయితే 2 months అయిపోతుంది. చాలా రోజులు అయితే ఉన్నాం ఈసారి. మా బాబు వచ్చి ఇక్కడ రాను అంటున్నాడండి. ఇక్కడే ఉండిపోతాను, నేను హైదరాబాద్ రాను, నాన్నమ్మ దగ్గరే ఉండిపోతాను అంటున్నాడు. వాడి మాటలు వినండి, వాడు ఏమంటున్నాడో.
ఉండిపోతావా నాని? ఉండిపోతావా?
స్కూల్కి వెళ్తావా? వెళ్ళవా? ఇక్కడ స్కూల్కి వెళ్ళవా? ఎప్పుడైనా వెళ్తావా? రోజు వెళ్ళవా?
ఆటో అయితే వచ్చేసిందండి. లగేజ్ మొత్తం అందులో పెడుతున్నాము. ఈ అప్పడాల బాక్స్ మాత్రం సపరేట్గా పెడదామని పక్కన పెట్టున్నాం అనమాట. ఈ అన్నయ్య మాకు తెలిసిన అన్నయ్యనండి, మా ఎదురుగే ఉంటారు. ఎప్పుడు ఆటో బుక్ చేసుకున్నా ఇతందే బుక్ చేసుకుంటాము. ఇప్పుడు పలాస స్టేషన్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ మా బాబు రానంటున్నాడని మా ఆయన ముద్దిస్తున్నారు, బాయ్ చెప్పేస్తున్నారు. దేవుడు దండం పెట్టుకోవడానికి అయితే లోపలికి అయితే వచ్చామండి. వెళ్ళే ముందు దేవుడికి దండం పెట్టుకోవాలి కదా. మా ఆయన మా బాబు అయితే దండం పెట్టుకుంటున్నారు. చూడండి ఎంత క్యూట్గా దండం పెడుతున్నారు. ఇక్కడ వచ్చి మా అత్తయ్య మా బాబుకి ముద్దు పెడుతుందండి. మా అత్తయ్య ఒకదే ఊర్లో ఉంటుంది. హైదరాబాద్ రమ్మన్నా రాదండి, ఇక్కడ ఊర్లోనే ఉంటుంది. ఇక్కడ మంచిగా ఉండు, మంచి చదువుకో అని చెప్తుందనమాట. ముద్దు అయితే పెడుతుంది మా పాపకి మా బాబుకి. బాయ్ చెప్తుందండి. చూడండి పాప ఎంత క్యూట్గా బాయ్ చెప్తుందో. ఇక్కడైతే మా అత్తయ్య పైసలు అయితే ఇస్తుందండి. మా బాబు అయితే తీసుకోలేదు, మా ఆయన అయితే వద్దనేసారు. బాయ్ చెప్పేసి అయితే మేమైతే స్టార్ట్ అయిపోయామండి. ఊరొచ్చి అయితే 2 నెలలు అయిపోయిందండి. ఎప్పుడు ఇన్ని రోజులు అయితే ఉండలేదు, చాలా రోజులు అయితే ఉండిపోయాము. ఉండి కూడా అసలు రెస్ట్ లేదండి. ఎక్కడికి అక్కడ తిరిగినప్పటికే సరిపోతుంది మాకైతే. ఏకం తిరుగుడే అయ్యిందండి మాకు. ఇదైతే పలాసకి వెళ్తున్నామండి ఇప్పుడు రైల్వే స్టేషన్కి. చూడండి కొండలు చూడండి, పలాస దగ్గరే కొండలు ఉంటాయి. లొకేషన్ బాగుంటుందండి ఇక్కడ. ఇప్పుడైతే పలాస స్టేషన్కి అయితే వచ్చేసామండి. లగేజ్ అయితే ఎక్కువ ఉంది, అందుకే లిఫ్ట్లోనే వెళ్ళిపోతామని అనుకున్నాము. లిఫ్ట్ దగ్గర అయితే వెయిట్ చేస్తున్నాం అనమాట. చూడండి ఎంత లగేజ్ అసలు. ఉన్న ముగ్గురము పిల్లలతో ఎలాగెళ్ళలేదు నాకు అర్థం కావట్లేదండి. లిఫ్ట్లోకి అయితే ఇవన్నీ అయితే ఎక్కిస్తున్నాము. మా ఆయన అయితే ఒక ట్రిప్పు దింపేసి వచ్చి మళ్ళీ మా కోసమని ఇంకో ట్రిప్ తిరుగుతున్నారండి. చూడండి మొత్తం లగేజ్, ఫుల్ లగేజ్, పిల్లలతో ఎలాగెళ్ళాలో ఏంటో అసలు.
ఒరేయ్ ఇటు రారబ్బా.
ట్రైన్ అయితే వచ్చేసిందండి. వచ్చింది, ఎక్కిపోయాము. ఎక్కిపోయి బ్యాగ్లన్నీ సర్దుకుంటున్నాం అనమాట. మేము కూర్చున్న ఒక 10 మినిట్స్కి అయితే టీటీ వచ్చాడండి. వచ్చిన తర్వాత అయితే మీ టికెట్లు చూపించమన్నారు. టికెట్లు చూపిస్తే మేము ఇక్కడ కాదు వేరే దగ్గర అని చెప్పారనమాట. ఏం మేము ఇక్కడే టికెట్లు, మా ఇదే సీట్ నెంబర్ అంటే లేదు, మార్నింగ్ మొత్తం చేంజ్ అయిందనమాట, మీరు వేరే దగ్గరికి వెళ్ళాలని వేరే దగ్గరికి పంపించారనమాట. అక్కడికైతే మళ్ళీ లగేజ్ మొత్తము తీసుకెళ్ళాము. ఎంత రిక్వెస్ట్ చేసినా టీటీఏ వద్దనేసారండి, ఇక్కడ ఉండొద్దనేసారు. వేరే దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. మాకైతే విండో సీట్ రాలేదండి, మిడిల్ అండ్ అప్పర్ సీట్ అయితే వచ్చింది. అయితే కూర్చోబడిపోయామన్నమాట ఇక్కడ.
ఇక్కడ చూడండి, అన్న చెల్లెళ్ళు ఎలా కొట్టుకొని ఎలాగ ఆడుకుంటున్నారో. వీళ్ళు ఒక్క దగ్గర ఉంటే ఎప్పుడు గొడవ పడుతూనే ఉంటారండి. వీళ్ళతోనే మేము పడ్డం నా వల్ల కావట్లేదు. ఈ మధ్య చాలా ఎక్కువ కొట్టుకుంటున్నారండి ఇద్దరు. మా పాప అయితే అంతకు మించి కొడుతుంది వాళ్ళ అన్నయ్యకైతే. ట్రైను వైజాగ్ దాటిన తర్వాత అయితే మా ఉండి పెట్టెలో అయితే ఒక్కసారిగా అలారం అనేది మోగిందండి, ఫైర్ అలారము. చాలా అంటే చాలా భయం వేసింది. వెంటనే ట్రైన్ అయితే ఆపేశారు. ఆపిన తర్వాత దిగిపోమని చెప్పారనమాట. మేము లగేజ్ మొత్తం లోపల ఉంచేసి అయితే దిగిపోయాము. చాలా భయం వేసిందండి, ఫస్ట్ టైం అండి ఇలాగ ఫేస్ చేయడము. అందరం దిగిపోయి బయటకైతే వచ్చేసామండి. బయటకు వచ్చిన 15 నిమిషాల తర్వాత ట్రైన్ అయితే స్టార్ట్ అయింది. అందరం ఎక్కామన్నమాట. నేను నా టెన్షన్కి మరి ఇక్కడ నా వీడియో తీయలేదండి. చాలా భయం వేసింది దిగినంత వరకు. నైట్ కూడా సరిగ్గా పడుకోలేదండి. నాకు ఒక దగ్గర సీట్ వచ్చింది, మా ఆయనకు ఒక దగ్గర సీట్ వచ్చిందనమాట. పడుకుంటే మళ్ళీ అలారం ఏమైనా మోగితే సడన్గా లేగాలంటే కష్టంగా ఉంటుంది కదండి. నైట్ కూడా సరిగ్గా పడుకోలేదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.